రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. నిన్ను కొలిచే భక్తులను కరుణ చూడరావయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. నిన్ను కొలిచే భక్తులను కరుణ చూడరావయ్యా. జగములను ఏలేటి రఘువంశరాజువు, జగములను ఏలేటి రఘువంశరాజువు, శివుని విల్లు విరిచావు సీతను పెండ్లాడావు. శివుని విల్లు విరిసావు సీతను పెళ్ళాడావు. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు, సాకలోడి నిందలకు సత్యాన్నే చూపావు, సత్యాన్నే చూపావు సీతను విడనాడినావు. సత్యాన్నే చూపావు సీతను విడనాడినావు. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. వశిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు, వశిష్ఠ గురువుతో ధర్మాన్నే ఎరిగావు, విశ్వామిత్రుడితో నా విలు విద్యలు నేర్చినావు, విశ్వామిత్రుడితో నా విలు విద్యలు నేర్చినావు. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. తండ్రి మాట కోసమే అడవులకే వెళ్ళావు, తండ్రి మాట కోసమే అడవులకే వెళ్ళావు, వనవాసం చేసావు అడవులకే వెళ్ళావు, వనవాసం చేసావు అడవులకే వెళ్ళావు, వనవాసం చేసావు. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా, భద్రాచల రామయ్య భగవంతుడు నీవయ్యా. భగవంతుడు నీవయ్యా భక్తులేల రావయ్యా. భగవంతుడు నీవయ్యా భక్తులేల రావయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా. నిన్ను కొలిచే భక్తులను కరుణ చూడరావయ్యా. రామయ్యో రామయ్య మా పాలి దైవం నీవయ్యా.